అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో బాబా చెప్పిన విషయాలను మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు చైతన్య ఆంతరిక ప్రయాణంలోని భూమికల గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ద్వంద్వాల నుండి ద్వంద్వరహితానికి వేసే అడుగు కేవలం చైతన్య స్థితుల మధ్య గల వ్యత్యాసం మాత్రమే కాదు. ఆ రెండు యోగ్యతాపరంగా భిన్నమైనవి కావున వాటి మధ్య గల వ్యత్యాసం అనంతం అన్నారు బాబా. మొదటిది దైవం కాని స్థితి అయితే రెండవది దైవత్వ స్థితి. ఈ అనంత వ్యత్యాసం ఆరవ మరియు ఏడవ భూమికల మధ్యలో అగాధంగా అవుతుంది. చైతన్యపు ఆంతరిక ప్రయాణంలోని దిగువ ఆరు భూమికలు కూడా పరస్పరం ఏదో ఒక రకమైన అగాధం వల్ల కానీ దూరం వల్ల కానీ వేరు చేయబడుతున్నాయి. వాటి మధ్య గల వ్యత్యాసం గొప్పదే అయినా అది అనంతం కాదు. ఎందుకంటే అవి అన్నీ సమానంగా ద్వంద్వాల ఇరువైపులకు మారే పరిమిత అనుభవాల ద్వంద్వ స్థితులకు లోబడినవే అన్నారు బాబా. మొదటి, రెండవ మరియు రెండవ, మూడవ భూమికల మధ్యనున్న వ్యత్యాసం అలాగే ఆరవ భూమిక వరకు అన్ని భూమికల మధ్యనున్న వ్యత్యాసం అధికమే అయినా అనంతం కాదు. ఖచ్చితంగా చెప్పాలంటే దానివల్ల అర్థమయ్యేదేమంటే ఆరు భూమికల్లోని ఏ భూమిక కూడా ఇతర భూమికల కంటే ఏడవ భూమికకు సన్నిహితంగా ఉండదు. ఏ విధంగానైతే 6, 7 భూమికల మధ్యనున్న వ్యత్యాసం అనంతమో అదేవిధంగా మొదటి ఆరు భూమికల్లోని ఏ భూమికకైనా ఏడవ భూమికతో ఉండే వ్యత్యాసం అనంతం. మొదటి ఆరు భూమికల ద్వారా కలిగే పురోగతి ఊహలోనిదే కానీ ఏడవ భూమికలోని ఏకత్వానుభూతి ఊహకు అంతం. అందువల్ల వ్యక్తికి సత్య చైతన్యంలోనికి మేలుకొలుపు అన్నారు బాబా. ఆంతరిక భూమికల ద్వారా పురోగతి. మొదటి ఆరు భూమికల ద్వారా ఊహలోకి జరిగే పురోగతిని మొత్తానికి తప్పించుకొనుట వీలుపడదు. సత్యానుభూతిని పొందే ముందు వ్యక్తి ఊహను పూర్తిగా లేకుండా చేసుకోవాలి. అంటే ఒక శిష్యుడు సద్గురువు అండలో ఉంటే అతడు ఆరు భూమికల ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. సద్గురువు శిష్యుణ్ణి ఆంతరంగిక భూమికలను కళ్లకు గంతలు గట్టి గాని తెరిచిన కళ్లతో గాని దాటించవచ్చు.
కళ్లకు గంతలు కట్టి తెలియకుండా తీసుకుని పోబడినప్పుడు 6 భూమికలు దాటి శిష్యుడు 7వ భూమికకు చేరేదాకా కోరికలు వెంటాడుతూ ఉంటాయి. కానీ తెరచిన కళ్లతో పూర్తి ఎరుకతో భూమికలను దాటించినప్పుడు 5వ భూమికలోనూ ఆ పై భూమికల నుండి వెళ్ళేటప్పుడు కోరికలు ఉండవు. సద్గురువు ఈ పనికి పూనుకున్నప్పుడు తన శిష్యులకు తెలియకుండా కళ్లకు గంతలు కట్టి తీసుకుని పోవడాన్నే ఎంచుకుంటాడు. ఎందుకంటే తెలియకుండా వారిని తీసుకుని వెళ్ళినప్పుడే వారు చురుకుగా ఆయన పనిలో తోడ్పడే అవకాశం ఉంటుంది. భూమికలు దాటిపోవడం యావత్తు సంస్కారాలు తగ్గిపోవడమనే లక్షణాన్ని బట్టే సూచించబడుతుంది. సంస్కారాలు తగ్గిపోవడమనే పద్ధతి, సంస్కారాలను ఖర్చు చేయడమనే పద్ధతి మధ్య ఉన్న తేడా సరిగా గమనించి అర్థం చేసుకోవాలి. ఖర్చు చేయడమనే ప్రక్రియలో సంస్కారాలు బలోపేతమై తమను తాము కర్మలలోనికి, అనుభూతులలోనికి ప్రవేశపెట్టుకుంటాయి. దీనివల్ల సంస్కారాలను లేకుండా చేసుకునే పని జరగదు. ఖర్చు చేసిన సంస్కారాల వల్ల ఎప్పుడూ ఆగకుండా అలాంటి కొత్త సంస్కారాలు ఎక్కువ ప్రోగవుతూ ఉంటాయి. అందువల్ల సంస్కారాలు ఖర్చు చేయడం అనే క్రియయే కొత్త సంస్కారాలకు హేతువవుతుంది. ఇక సంస్కారాలను తగ్గించుకోవడం అనే ప్రక్రియలో సంస్కారాలు బలహీనంగా మారి అనంతతత్వానికే గల తాపాగ్నిలో దహింపబడి నిర్మూలింపబడతాయి అన్నారు బాబా. ఇక సంస్కారాలను తగ్గించుకోవడమనే ప్రక్రియలో సంస్కారాలు బలహీనంగా మారి అనంతతత్వానికే గల తాపాగ్నిలో దహింపబడి నిర్మూలింపబడతాయి. అనంతతత్వం కోసం తపించడం అనేది ఆధ్యాత్మిక బాధలన్నిటికో కారణమవుతుంది. మామూలుగా వ్యక్తులు పడే బాధల తీవ్రతకు భూమికలను దాటే ప్రక్రియలో పడే ఆధ్యాత్మిక వేదనల తీవ్రతకు పోలిక లేదు. మొదటి ప్రక్రియలో బాధలు సంస్కారాల వల్ల కలిగితే, రెండవ ప్రక్రియలో బాధలు సంస్కార నిర్మూలన వల్ల కలుగుతాయి. భౌతికల బాధలు పరాకాష్ఠకు చేరినప్పుడు వ్యక్తి స్పృహను కోల్పోతాడు. తద్వారా ఉపశమనం లభిస్తుంది. కానీ ఆధ్యాత్మిక వేదనల నుండి అలాంటి సహజ సిద్ధమైన ఉపశమనం ఉండదు. అయితే ఆధ్యాత్మిక వేదనలు విసుగు పుట్టించేవిగా ఉండవు. ఎందుకంటే ఆ వేదనలోనూ ఒక రకమైన ఆనందం ఇమిడి ఉంటుంది అన్నారు బాబా.
భగవదైక్యంలోని శాంతి గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. అనంతతత్వం కోసం తపన ఆఖరి మెట్టుకు చేరే వరకు తీవ్రతరమవుతూ అక్కడి నుండి తగ్గుముఖం పడుతుంది. అలా తగ్గుముఖం పట్టే ప్రక్రియలో చైతన్యం అనంతతత్వంపై గల తపనను పూర్తిగా విడనాడక ఆ అనంతతత్వంతో ఏకత్వానుభూతిని పొందడమనే తన గమ్యానికి కట్టుబడి ఉంటుంది. ఈ రకంగా తపన యొక్క తీవ్రత తగ్గి అంతర్లీనమై ఉండుట అనంతతత్వానుభూతికి ఆరంభం. తపన ఈ స్థితిలో అన్ని ఇతర కోరికలను లేకుండా చేయుటకు కారణభూతమై అనంతతత్వపు అగాధ నిశ్చలత్వంలో శాంతింపబడుటకు తనంతట తానుగా సిద్ధపడుతుంది. అనంతతత్వం కోసం ఏర్పడిన తపన భగవదైక్యం పొందుట ద్వారా సఫలీకృతం చేసుకునే ముందు చైతన్యం ఆరవ భూమిక నుండి ఏడవ భూమికకు చేరుకోవాలి. ద్వంద్వ స్థితి నుండి అద్వైత స్థితికి చేరుకోవాలి. ఊహలో తిరిగాడే బదులు ఊహ మటుమాయమయ్యే అంతిమ స్థితికి చేరుకోవాలి. సద్గురువు ఉన్న సత్యాన్ని ఏకైక సత్యంగా తెలుసుకున్నవాడు శూన్యమును అనగా మాయను దాని ఛాయగా ఏమీ లేనిదానిగా గుర్తించినవాడు. ఆయనకు సమయం శాశ్వత తత్వంలో లీనమైపోతుంది. కాలానికి అతీతమైన సత్యంతో ఏకమైపోయినందున ఆయన కాలానికి అతీతుడు మరియు కాలం యొక్క ఆది అంతాలు ఆయన యొక్క అస్తిత్వపు ఆధీనంలో ఉంటాయి. ఎందరో నిర్వర్తించే క్రియ ప్రతిక్రియలనే తాత్కాలిక గతి గమనముల వల్ల ఏమాత్రం చలించకుండా ఉంటాడు. సాధారణ వ్యక్తికి ఈ సృష్టి యొక్క ఆది అంతాల గురించి ఏమీ తెలియదు. కావున అతడు జరిగే సంఘటనలకు లొంగి ప్రభావితులవుతాడు. కాలానికి కట్టుబడి ఉండి వాటి యథార్థ స్వభావాన్ని తెలుసుకోలేకపోవడంతో అవి అతనికి చాలా ప్రాముఖ్యంగా కనిపిస్తాయి. అతడు జరిగే అన్ని సంఘటనలను తన సంస్కారములను సఫలం చేసుకున్నాడా లేదా అనే దృష్టితోనే చూస్తాడు. కావున అతడు ఈ ప్రపంచంలో జరిగే సంఘటనల వల్ల ప్రగాఢంగా విచలితులవుతాడు. భౌతిక ప్రపంచం అయిష్టమైన ఒక పరిమితిలాగా అయితే దానిని అధిగమించాలి, లేకుంటే భరించాలి అన్నట్లుగా కనిపిస్తుంది. కానీ సద్గురువు తద్భిన్నంగా ద్వంద్వాలకు అతీతుడు, ద్వంద్వ ప్రవృత్తి గల సంస్కారాలకు అతీతుడు, అన్ని పరిమితులకు అతీతుడు. సృష్టిలోని తుఫానులు, ఒత్తిడులు ఆయనను చలింపచేయలేవు. ఈ ప్రపంచపు రొద అంటే రణగుణధ్వనులు సృజనాత్మకమైన లేదా వినాశకరమైన గతిగమనములు ఆయనలో ఎలాంటి ప్రాముఖ్యతను పొందలేవు. ఆయన సత్యం యొక్క మహాపవిత్ర స్థానంలోకి ప్రవేశించాడు. అది శాశ్వత తత్వాన్ని ప్రతిబింబించే ఆవాసం. నిత్యం క్షణిక మార్పులకు గురి అయ్యే ఈ సృష్టి ఆ యొక్క శాశ్వత తత్వం విలువల్లో చాలా స్వల్పంగా, అస్పష్టంగా గోచరిస్తుంది. ఉనికి అంతా తనలోనే ఉన్నట్లు చూస్తాడు మరియు వ్యక్తమయ్యే ఈ యావత్ ప్రపంచాన్ని కేవలం ఒక నాటకం అంటే తమాషాలాగా వీక్షిస్తాడు అన్నారు మెహర్ బాబా. మరి మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం.